హిందూపూర్ పార్టీ ఆఫీస్ పైన ఏదైతే అటాక్ జరిగిందో బాధాకరంగా ఉంది గతంలో కూడా మనము కూడా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మనము పరిపాలించాం ఏనాడు కూడా ఏ ఒక నియోజకవర్గంలో కూడా మనం ఎటువంటి టీడీఎఫ్టీ ఆఫీసు ప్రజాస్వామ్య భద్రత పరిపాలన చేస్తాం ఈరోజు హిందూపూర్ పార్టీ ఆఫీస్లో చూడండి పరిస్థితి ఎలా ఉంది అంటే వర్క్ ఏమి క్లాస్ ఏముండ ఫర్నిచర్స్ ఏముండవు అలాగే కంప్యూటర్ సిస్టమ్స్ ఏముండవు అన్నీ కూడా పగలగొట్టి టీడీపీ కార్యకర్తలు ఎవరైతే చేసినారో నిజంగా ఇది జనా ప్రజాస్వామ్యంగా ఉంది చూడండి మన ఈసీ యూత్ నాయకుడు లోకేష్ ఆయన పైన కూడా దాడి చేసి మన ఎందుకండి మీరు ఇలా లోపలికి వచ్చినారు ఇవన్నీ కూడా పగలగొడుతున్నారని అడిగితే వాళ్ళ పైన కూడా అటాక్ చేయడం జరిగింది ఈ రోజు నిజంగానే నేను అడుగుతున్నాను కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాను అదేవిధంగా సీఎం గారిని నేను అడుగుతున్నాం నిజంగా ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం అనేది ఉందా మేము గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే ముఖ్యమంత్రిగా పరిపాలించినారో మేము కేవలం ఈ అలక్షల్లో మాత్రమే మేము రాజకీయాలు రాజకీయాన్ని దానికి వాళ్ళు ఏదో జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పినారు కేవలం ఎలక్షన్స్ లో మాత్రమే రాజకీయం చేస్తాము అది అయిన తర్వాత ఎవరు కూడా పార్టీల అతీతంగా మతాల అతీతంగా అందరికీ కూడా సంక్షేమ పథకాలు ఇచ్చిన గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి రాజకీయాలు ఎందుకు చేస్తున్నారని మాకు అసలు అర్థం కావడం లేదు ఇక్కడికి వచ్చి పోలీసు వాళ్ళు కూడా ఆటలుస్తారు వాళ్ళు కూడా రెస్పాన్సిబాలిటీగా వెళ్ళిపోవడం చాలా బాధాకరంగా ఉంది మన ఎవరైతే మన కార్యకర్తలందరూ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ అధిష్టానం ఎన్నికల మీద నడుచున్నారు ఎన్నికల్లో ఒక ఏడెనిమిది కార్లు వచ్చి అటాక్ చేస్తున్నారు సో అటాక్ చేస్తారు చేశారని చెప్తున్నారు ఎందుకండి ఇట్లా గ్యాస్ పగల కొడుతున్నారు ఇట్లా ఫర్నిచర్స్ పగల కొడుతున్నారు సిస్టమ్స్ పగల కొడుతున్నారు అని మీరేం చేస్తారని చెప్పి వాళ్ళందరిని కూడా కట్టి తీసుకొని పోయి వాళ్ళందరి పైన దాడి చేయడం జరిగింది చాలా బాధాకరంగా చాలా అంటే చాలా బాధాకరంగా ఉంది ఎలక్షన్స్ ఎలక్షన్స్ కనుక చూస్తాం పార్టీ పార్టీ మీరు ఇంత కక్షపూరితమైన చర్యలు ఎందుకు ఇంత కక్షపూరితమైన సాధన హిందుక నియోజకవర్గంలో ఉన్న బాలకృష్ణ గారు దయచేసి దీనిపైన మీరు స్పందించాలి ఎందుకంటే ఎల్లప్పుడూ కూడా చాలా గౌరవంగానే మిమ్మల్ని ఇది చేసినాం ఈ రోజు ఎస్టీ గారికి కలెక్టర్ గారికి సత్యసాయి జిల్లా ఎస్టీ గారికి కలెక్టర్ గారికి ఒకే మాట మేము చెప్తున్నాం దయచేసి ఎస్పీ గారు ఈ మెరిటర్ ఎవరైతే ఉన్నారో ఎవరైతే ఈ చర్యలు పాల్పడ్డారో వాళ్ళందరినీ కూడా వెంటనే అరెస్ట్ చేసి అరెస్ట్ చేస్తూ ఏదైతే అరెస్ట్ ఇక్కడ కలిగించిందో దానికి కూడా పరిహారం చెల్లించే విధంగా చేస్తూ ఖచ్చితంగా న్యాయం చేయాలి ఎందుకంటే చాలా మంది పైన అటాక్ కూడా జరిగింది ఇలా జరుగుతూ పోతుంటే ఎక్కడ కూడా జస్టిస్ కు న్యాయం కూడా ఉండకపోతుంది అలా నిజంగా ఇప్పుడు గవర్నమెంట్ ఉందా లేదా అనే ఒక ప్రశ్న అయితే ఉద్భవిస్తా ఉంది దయచేసి దీనిపైన ఎస్పీ గారు కఠినంగా ఎవరైతే ఈ చర్యలకైతే పాల్పడ్డారో పైన మీరు యాక్షన్ తీసుకున్నాలి ఎందుకంటే కెమెరాస్ ఉన్నాయి ఇవన్నీ కూడా రికార్డింగ్స్ అయినాయి కాబట్టి వెంటనే మీరు దీనిపై స్పందించాలి ఎస్పీ గారిని ఇంకా రాబోయే రోజుల్లో కూడా ఎటువంటి ఇటువంటి మళ్ళా ఇటువంటి పునరుత్వం కాకుండా ఇటువంటి సంఘటన పునరుత్వం కాకుండా ఎందుకంటే జిల్లా వ్యాప్తంగా కానీ రాష్ట్ర వ్యాప్తంగా కానీ ఇటువంటి ఈ సంఘటన పునరుత్వం దయచేసి దీనిపైన ఎస్పీ గారు వెంటనే స్పందించాలని మేడం జరిగిన సంఘటన పైన మీరు న్యాయపోరాటం చేస్తారా లేదంటే మామూలు పోరాటం డెఫినెట్ గా న్యాయ పోరాటం చేస్తాము ఎస్పీ గారు కలెక్టర్ గారు కంప్లైంట్ ఇస్తాము అదేవిధంగా లీగల్ గాను కూడా దీనిపైన డెఫినెట్ గా మేము చర్యలు తీసుకుంటామని ఈరోజు మీరుగా మీడియా మేము కూడా తెలియజేసుకుంటాం